నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి, డిన్నర్లోకి ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ మష్రూమ్తో రుచికరమైన fried rice. చాలా టేస్టీగా ఉంటుందండి. నా స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా కావాల్సినవి caps capsicum, beans, carrot, mushrooms. మీ దగ్గర బఠానీ ఉంటే బఠానీ కూడా వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా మనము మష్రూమ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. మష్రూమ్స్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి, కలుపుతూ ఉండాలి. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఈ మష్రూమ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలోకి ఫ్రైడ్ రైస్కి సరిపడా ఆయిల్ వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ ఇందులోకి వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ను కూడా ఇందులోకి వేసుకోవాలి. మరింత స్పెషల్గా చేసుకోవాలి అనుకుంటే మీరు బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మామూలు రైస్తోనే చేసుకుంటున్నానండి. rice కూడా వేసుకున్న తర్వాత మష్రూమ్స్, అలాగే వెనిగర్ రెండు స్పూన్లు, అలాగే టూ స్పూన్స్ సోయా సాస్, అలాగే ఒక చిన్న కప్పు సెజ్వాన్ సాస్, అలాగే ఒక స్పూన్ కారం. మీరు దీని ప్లేస్లో మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్ మీద కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ fried rice రెడీ. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe.